తొమ్మిది రాత్రులు సేవలు చేస్తూ హారతులిస్తుంటే, అందరమొకటై ఆనందంగా పూజలు చేస్తుంటే, విఘ్నరాజా రావా మా హారతులందుకోవయ్యా. విఘ్నరాజా రావా మా హారతులందుకోవయ్యా. మొట్టమొదటగా ఏ పూజైనా నీ పూజంటారే, మొట్టమొదటగా ఏ పూజైనా నీ పూజంటారే. ఆపద్బాంధవ ఆదుకొమ్మని ఆర్థించామయ్యా, ఆపద్బాంధవ ఆదుకొమ్మని ఆర్థించామయ్యా. విఘ్నరాజా రావా మా హారతులందుకోవయ్యా. విఘ్నరాజా రావా మా హారతులందుకోవయ్యా. అందమైన నీ సుందర రూపం అలంకరించాము, అందమైన నీ సుందర రూపం అలంకరించాము. పూలు పత్రితో పూజలు చేసి తరించవచ్చాము, పూలు పత్రితో పూజలు చేసి తరించవచ్చాము. విఘ్నరాజా రావా మా హారతులందుకోవయ్యా. విఘ్నరాజా రావా మా హారతులందుకోవయ్యా. పవిత్రమైన గంగా నదిలో స్నానము చేశాము, పవిత్రమైన గంగా నదిలో స్నానము చేశాము. పావనమైన నీ పాదాలు కడగక వచ్చాము, పావనమైన నీ పాదాలు కడగక వచ్చాము. విఘ్నరాజా రావా మా హారతులందుకోవయ్యా. విఘ్నరాజా రావా మా హారతులందుకోవయ్యా. గుమగుమలాడే పిండి వంటలు ఎన్నో చేశాము, గుమగుమలాడే పిండి వంటలు ఎన్నో చేశాము. నిండు మనసుతో ఆరగించుటకు పరుగున రావయ్యా, నిండు మనసుతో ఆరగించుటకు పరుగున రావయ్యా. విఘ్నరాజా రావా మా హారతులందుకోవయ్యా. విఘ్నరాజా రావా మా హారతులందుకోవయ్యా. తొమ్మిది రాత్రులు సేవలు చేస్తూ హారతులిస్తుంటే, అందరమొకటై ఆనందంగా పూజలు చేస్తుంటే, విఘ్నరాజా రావా మా హారతులందుకోవయ్యా. విఘ్నరాజా రావా మా హారతులందుకోవయ్యా. జై బోలో గణేష్ మహారాజుకి జై.